Ashok the men's salons ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఏడవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై ముప్పై శాతం తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.
AP ten news కి స్వాగతం. నేను సుమలత. కావలిలో వైఎస్ఆర్సీపీ నాయకులు ద్రోణాదుల వెంకట్రావు, శివాజీ, అన్నపూర్ణ శ్రీను విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఈ మధ్య పాతూరులో జరిగిన టీడీపీ రోడ్ షోలో కావలి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి ప్రస్తుత ఎమ్మెల్యే రాజకీయ అనుభవం ఉన్న రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డికి ఏకవచనంతో మాట్లాడడం సరికాదని వైఎస్ఆర్సీపీ నాయకులు హెచ్చరించారు. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఎమ్మెల్యే కుల మతాలను చూపకుండా వారి ఇంట్లో కూర్చోబెట్టుకుని భోజనం చేస్తారని, అంతటి గొప్ప మనసున్న మంచి మనిషి ఎమ్మెల్యే అని అన్నారు. మైనింగ్ ని అడ్డం పెట్టుకుని కేజీఎఫ్ సినిమా తరహాలో కావ్యకృష్ణారెడ్డి అక్రమ సంపాదనకు పాల్పడ్డారని వారన్నారు. వారికి ఎలాంటి అనుమతులు లేకుండా పేద ప్రజల భూములను దోచుకున్న వ్యక్తి కావ్యకృష్ణారెడ్డి అని వారన్నారు. కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిని విమర్శించే స్థాయి నీకు లేదని వారు సూచించారు. రాబోయే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కావలి నియోజకవర్గంలో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి అఖండ మెజారిటీతో గెలుస్తారని, ప్రజలు టీడీపీకి తగిన బుద్ధి చెప్తారని వారు మీడియాకు తెలియజేశారు.
చెందినటువంటి తొమ్మిది ఎకరాల స్థలంలో మైనింగ్ తీసుకోవడానికి పర్మిషన్ వచ్చింది. అయితే ఆయన ఉన్నటువంటి స్థలాన్ని వదిలి ఆయన స్థలంలో పెట్రోల్ బంకు పెట్టుకొని పక్క స్థలం మీద కబ్జా చేసి సుమారుగా వంద ఎకరాల పైన రెండు వందల అడుగుల లోతులో మైనింగ్ తీసి రాళ్ళు అమ్ముకొని ఆ రాళ్ళని టిప్పర్ల మీద తీసుకెళ్తూ అర్ధరాత్రి అపరాత్రి అని తెలియకుండా కావలి నడుబొడ్డున టౌన్లో ఉదయగిరి బ్రిడ్జి మీద పోతుంటే అతి వేగంగా పోతుంటే ఎంతో మంది ఆ టిప్పర్ల కింద పడి చనిపోయిన సంఘటనలు ఉన్నాయి మిత్రులారా. వాళ్ళు టీచర్ల సామాన్య ప్రజల మీ అందరికీ తెలుసు. పట్టపగలి ఆ టిప్పర్ల కింద పడి ఛిద్రమైనటువంటి ఆ కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. అంతేకాకుండా అక్రమంగా సుమారు వంద ఎకరాల అక్రమంగా మైనింగ్ని అడ్డం పెట్టుకొని మాఫియా డాని కేజీఎఫ్ సినిమా మేము సినిమాలో చూసాం. కానీ ఈ అన్నవరం గట్టుపల్లికి చెందినటువంటి వంద ఎకరాల్లో కేజీఎఫ్ డూపులాగా క్వారీ కృష్ణారెడ్డిని చూసాం. అతని క్వారీ కంటే కావ్య కంటే క్వారీ కృష్ణారెడ్డి అయితే పేరు బాగుంటుందని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే కావలి ప్రజలు అనుకుంటున్నారు.
కంకరతోటి క్వారీతోటి ఎన్నో అక్రమంగా మైనింగ్లు వంద ఎకరాల స్థలాన్ని కబ్జా చేసి దానికి జియాలజీలను పర్మిషన్ తీసుకోకుండా, అనుమతులు తీసుకోకుండా కరెంటు బిల్లులు సుమారుగా పది కోట్ల రూపాయలు నువ్వు కట్టావంటే ఏ విధంగా కట్టావు? అంతేకాకుండా దాని మీద వచ్చినటువంటి ప్రభుత్వ మైనింగ్ అధికారులు దాని మీద నువ్వు కట్టలేదా? అలాగే ఆ యొక్క క్వారీలో ఎంతో మంది ఎస్సీ ఎస్టీ భూముల్ని నువ్వు అక్రమంగా ఆక్యుపై చేసుకొని వాళ్ళని బెదిరించి, అక్కడ ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీలను బెదిరించి వాళ్ళని నువ్వు అడ్డు తొలగించుకోవాలని చూసుకోలేదా? మిత్రులారా, ఇది కావలి ప్రజలు కళ్ళు తెరిచి చూడాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఇంతవరకు ఈ కావలి పట్టణంలో ఎమ్మెల్యే గారిని పేరు పెట్టి పిలిచినటువంటి వ్యక్తులు లేరు. ఎందుకంటే ఆయన సౌమ్యుడు, ఆయన పేద ప్రజలు ఇంటికి వస్తే అన్నం పెట్టి పంపించేటటువంటి వ్యక్తి. ఎంతో మంది నేను ఉదయం నిద్రలేసిన కానీ ఇక్కడ వరకు ఇప్పుడు దాకా చూస్తున్నా, ఎస్సీ ఎస్టీలు ఎంతో మంది అవసరాల నిమిత్తం వస్తే అవసరాలకి డబ్బులు ఇచ్చి అన్నం పెట్టి టిఫిన్ పెట్టి పంపించే వ్యక్తిని నువ్వు ఉరేసుకునేటటువంటి సమాధానం చెప్తావా? ఇదిగో ఖబర్దార్, నీకు చెప్తాను, మేము వస్తాం. మీరు ఎక్కడికి రమ్మంటే అన్నవరం గట్టుపల్లి మైనింగ్ స్థలానికి రమ్మంటారా? లేకపోతే నువ్వు వేసినటువంటి లేఅవుట్కి పక్కనే ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ భూములు కూడా ఆక్రమించుకొని ప్రహరీ గోడ కడితే ఎస్సీ ఎస్టీ బీసీలు దళితులు వచ్చి ఆ గోడ పగలగొట్టలేదా? ఈ గేట్ అవతల మీ కళ్ళు కనపట్టలేదా?
నలభై రెండు సంవత్సరాలు తెలుగుదేశం పార్టీకి మా జీవితాన్ని అర్పితం చేశాం. ఈ నలభై రెండు సంవత్సరాల్లో తెలుగుదేశం పార్టీ చేసిన అభివృద్ధి పనులేంటి అన్ని కళ్ళతో చూసాం మేము. ఈ పది రోజుల్లో కూడా కావలి ఎమ్మెల్యే అయినటువంటి గౌరవనీయులు ప్రతాప్ రెడ్డి గారు చేసిన పనులు చూస్తా ఉన్నాం. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి ఆయన ఇస్తున్న వాల్యూ చూస్తున్నాం, ఆ కుటుంబ సభ్యులు ఇస్తున్న గౌరవం చూస్తున్నాం. ఈ పది రోజుల్లోనే మేము చాలా తెలుసుకున్నాం. అహంకారానికి సంస్కారానికి ఎంత వ్యత్యాసం ఉందో మేము కళ్ళతో చూస్తున్న పరిస్థితి ఈరోజు ఇక్కడ ఉంది. ఒక అహంకారం దగ్గర పనిచేసేదానికి, చేతులు కట్టుకొని ఆడ నిలబడేదానికి, మాట్లాడటానికి కూడా భయపడే పరిస్థితి ఉన్న స్థితిని అక్కడ చూసాం. గారైనటువంటి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు డైనింగ్ టేబుల్ మీద ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు కూర్చొని ఆయనతో కూర్చొని మిల్స్ చేస్తున్న పరిస్థితి ఈరోజు ఇక్కడ చూస్తా ఉన్నాం. తెలుగుదేశం పార్టీలో మేము ఉన్నప్పుడు కావలి అభివృద్ధి ఏం చేయలేదని మేము చూసిన పరిస్థితి కనపడింది. మా ఆలోచన ధోరణి అట్నే ఉండింది. అయితే ఈరోజు కావాలని తెలుగుదేశం పార్టీలో నుంచి వచ్చినటువంటి మమ్మల్ని ఎమ్మెల్యే గారు మీ అందరి సమక్షంలో కావలి అభివృద్ధి ఏంటో చూపిస్తే ఆశ్చర్యపోయిన పరిస్థితి చూస్తా ఉన్నాం. మాతో రండి, మీరు టైం చెప్పండి, లేకపోతే మేము టైం చెప్తాం. ఆగకపోతే రాబోయే రోజుల్లో కావలి ప్రజలు నీకు సరైనటువంటి గుణపాఠం చెప్పబోతున్నారని తెలియజేస్తా ఉన్నా.
పాతూరు గడ్డ మీద మీరు ఒక మాట అన్నారు ప్రతాప్ కుమార్ రెడ్డి గారిని, కోడి కత్తి ఏ విధంగా మనకి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారో అదే విధంగా మీరే మీ మనుషుల చేత గీయించుకొని, మీరే మీ మనుషుల చేత కొట్టించుకొని మా మీద కేసులు పెట్టడానికి అని చెప్పాని. అసలు ఆ థాట్ మీకు ఎందుకు వచ్చిందయ్యా? మీకు ఆ ఉద్దేశం ఉంది కాబట్టే కదా మీరు ఆ మాట అంటుంది. ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యే అయినా అట్లాంటి ఆలోచనలు రాలేదు, రెండు వేల పంతొమ్మిదిలో ఎమ్మెల్యే అయినా అట్లాంటి ఆలోచనలు రాలేదు, రెండు వేల ఇరవై నాలుగులో కూడా హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా కావలికి వస్తున్నాడని నువ్వు ఏదో కళ్ళబొల్లి మాటలు పాతూరు గడ్డ మీద మాట్లాడితే ఎవరు కూడా అది వినేది సహించేది లేదు. సారి ముఖ్య మూడోసారి ఎమ్మెల్యేగా మన ప్రతాపన్న హ్యాట్రిక్ కొట్టి ఖచ్చితంగా కావలి నియోజకవర్గంలో అభివృద్ధి ఏందో మళ్ళీ చూపిస్తాడు.